నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇగో హిందువులలో కుల వివక్షత మస్తు ఉంటుందబ్బా. ముఖ్యంగా దళితులను, వెనుకబడ్డోళ్ళను, అగ్రకులాల వాళ్ళు ఉంటారు చూసినావా, నీచంగా చూస్తుంటారు. గంత నీచంగా చూసే గ కుల వివక్షత చూపించే గ హిందూ ధర్మంలో ఉండడం ఎందుకు? మా మతం మారితే మాకు మతం తప్ప ఇందులో ఏం వివక్షత ఉండదు అని ఇట్లా మాటలు చెప్పి క్రైస్తవంలోకి చాలామంది మారడానికి కారణమవుతున్నారు. కానీ వీళ్ళలో ఉండే వివక్ష ఎంత దారుణంగా ఉంటుంది అనేది తమిళనాడులో బట్ట బయలైంది. ఇప్పుడు మాట్లాడాల, హిందువుల్లో మాత్రమే కుల వివక్షత ఉంటుందని, హిందువుల్లో కుల వివక్షత జరుగుతుందని అంబేద్కర్ పేరును అడ్డం పెట్టుకొని సోకాల్డ్ మాట్లాడుతున్న మేధావులు, సభలు పెట్టి హిందూ దేవీ దేవతలను దూషిస్తున్న మహానుభావులు, మీరు ఇప్పుడు దూషించండి, ఒక్కళ్ళన్నా బయటికి రాలే. పాపం అంబేద్కర్ గారి పేరును అడ్డం పెట్టుకొని ఎన్ని చిచోర పనులు చేస్తుంటారో కొంతమంది. జై భీము జై భీము అని మాట్లాడేటోళ్ళంతా ఇప్పుడు ఎందుకో వచ్చి మాట్లాడట్లేదు, దీని మీద పోరాటాలు చేయట్లేదు. మరి దేవీ దేవతలను అవమానించినట్టుగా క్రైస్తవ దేవుడి గురించి కూడా సభలు పెట్టి చెప్పట్లేదు. ధైర్యం లేదా, దమ్ము లేదా? మీరు కూడా అలా ముసుగులో పనిచేస్తాను వాళ్ళ. క్లియర్గా ఈ వీడియోకి సంబంధించి చూస్తే ఎంత వివక్షత ఉంటుంది క్రైస్తవంలో అని తెలిసిపోతుంది. ఆధిపత్య కుల మత మార్పిడితో సమాన హోదా కోరుతూ దళిత క్రైస్తవులు చర్చికి వ్యతిరేకంగా నిరాహార దీక్ష ప్రారంభించారు. ఇది తమిళనాడులో. భారతదేశంలో పద్నాలుగు సంవత్సరాలుగా దళిత నేపథ్యం నుంచి వచ్చిన ఏ పూజారిని నామినేట్ చేయట్లేదట. బిషప్ల ఎంపికలో ఉన్న కనిపించే మరియు కనిపించని అంటరానితన పద్ధతులను అరికట్టాలని క్యాథలిక్ చర్చ్ భారతదేశానికి అపోస్టోలిక్ నన్సియో మరియు పోప్కు కూడా విజ్ఞప్తి చేసినట్లు వీళ్ళు చెప్తున్నారు. తరయ్యూరు సమీపంలోని కొత్తపాలయం గ్రామానికి చెందిన క్రైస్తవులు జూలై ఇరవై ఒకటిన జిల్లా కలెక్టరేట్ సమీపంలో నిరాహార దీక్ష ప్రారంభించారు. శతాబ్దాల నాటి st.mary madgalene church ఉత్సవంలో పాల్గొనడానికి తమకు అనుమతించటం లేదని మరియు చర్చి సంబంధిత కార్యకలాపాలలో పాల్గొనకుండా నిషేధించారని ఆరోపించారు. కారణం వాళ్ళ కులం అనే విషయాన్ని వాళ్ళే చెప్పారు. ఈరోజు హిందూ ధర్మంలో కులాలకు అతీతంగా వేదాలు నేర్పిస్తున్నారు, కులాలకు అతీతంగా ఆలయాలలో అర్చకులుగా నియమిస్తున్నారు. అయినా కూడా ఎక్కడో జరిగిన చిన్న పాయింట్ని పట్టుకొని హిందువులలో మాత్రమే కుల వివక్షత, హిందువులు మాత్రమే అగ్రవర్ణాలు ఉన్నారు, హిందువులు మాత్రమే మిగతా వాళ్ళ మీద తొక్కుతున్నారు అని అబ్బబ్బబ్బా సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేసే మరి మహానుభావులందరికీ ఈ వార్త వినిపించట్లేదా, కనిపించట్లేదా? చెవుల్లో ఏమన్నా ఫెవికాల్ వేసుకొని అతికించుకున్నారా, సారీ నోట్లో ఏమన్నా ఫెవికాల్ వేసుకొని అతికించుకున్నారా అర్థం కావట్లేదు.
జూలై ఇరవై ఒకటో తారీఖున వీళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. క్రైస్తవ మతంలోకి మారిన దాదాపు నూట యాభై షెడ్యూల్ కుల కుటుంబాలు కొత్తపాళ్యం గ్రామంలో నివసిస్తున్నాయని ఆ గ్రూపు ప్రతినిధులు చెప్పారు. మేము చర్చికి చందాలు చెల్లించడానికి అనుమతించబడలేదు మరియు ప్రణాళికా కమిటీల నుంచి మినహాయించబడ్డాము. ఎస్సీలు కాకుండా ఆధిపత్య సమాజానికి చెందిన కుటుంబాలను మాత్రమే ప్యారిష్ సభ్యులుగా పరిగణించేవారు. ఇది కుంభకోణం డయోసిస్ పరిధిలోకి వస్తుంది. ఇతరుల నుంచి చేసినట్టుగా చర్చి మా నుండి చందాలు వసూలు చేయడానికి నిరాకరిస్తుంది. బదులుగా విరాళాలు ఇవ్వమని మమ్మల్ని అడుగుతున్నారు. విరాళాలు ఇవ్వండి కానీ చందాలు చెల్లిస్తే అంటే, నేను ఈ మధ్య కాలంలోనే ఒకరు చెప్తే విన్నాను, టెన్ పర్సెంట్ ఇస్తూ ఉంటారు కదా, దాన్ని ఏమో అంటారు వాళ్ళు, ఏమంటారు దాన్ని, దశమ భాగాలు ఇస్తుంటారు కదా. దశమ భాగాలు ఏంటంటే మనం ఏ చర్చికి అయితే దశమ భాగాలు ఇస్తామో ఆ చర్చి మెంబర్స్ అట మనం. ఈ చర్చికి దశమ భాగాలు ఇచ్చేవాళ్ళు ఇంకో చర్చికి ఇయ్యరు వాళ్ళు, ఈ చర్చికి వెళ్తుంటారు. ఈ చర్చిలో వాళ్ళు సభ్యులు అని చెప్పడానికి. అందుకని వాళ్ళకి అలా తీసుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళ చర్చిలో మెంబర్స్ అయిపోతారు కాబట్టి. అలా కాకుండా మీరు కావాలంటే విరాళం ఇవ్వండి కానీ ఆ చర్చికి సంబంధించి దశమ భాగాలు ఇవ్వడానికి వీల్లేదు అని చెప్తున్నారట. రాజ్ నోబుల్ ఇంకా ఇలా అన్నారు, మేము విందులో పాల్గొన్నప్పటికీ రథయాత్ర మా వీధికి రాదు, మా ప్రార్థనలు చేయడానికి మేము వీధి మూలలో వేచి ఉండాలి. ఆధిపత్య కులం మరియు దళితులకు ప్రత్యేక శ్మశాన వాటికలు. మేము ఈ సమస్యను కుంభకోణం బిషప్ దృష్టికి తీసుకెళ్తున్నాం. కనీసం శవాలను కూడా పక్కకట, ఆ వీధిలో నుంచి యేసు ప్రార్థనలు వెళ్తుంటే వీళ్ళ మూలకుండి ప్రార్థనలు చేసుకోవాలట. మరి దీనంతా వివక్షత కాకపోతే ఏమంటారు? హ? ఈ ఆచారాన్ని అంతం చేయడానికి ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదట. ఇంకా హిందువుల్లో కులం లేదురాబాయి, హిందువులమని బ్రతుకుదాము, కుల వివక్షతను పక్కన పెట్టేద్దామని ఈనాటి తరం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. చాలా మార్పులు వచ్చినాయి. కానీ బయటికి మతం అని చెప్పుకుంటూ గొప్పోళం అని చెప్పుకునేటోళ్ళు ఇగో మేడిపండులాగా లోపడంతా పురుగులమయంగా బతుకుతుంటారు. జూలై ఇరవై రెండులో కూడా వీళ్ళు నిరసన చేశారట. దాని తర్వాత రెవెన్యూ శాఖ అధికారులు మా గ్రామాన్ని సందర్శించి శాంతి చర్చలు జరిపారు. పరిస్థితుల్లో ఎలాంటి మార్పు లేదు. మేము పోప్తో పాటు తిరుచి కలెక్టర్కి కూడా పిటిషన్ ఇచ్చామని చెప్పారు. ఇక ఫాదర్ అగస్టిన్ ఏమన్నారు అంటే, ఈ సమస్య చాలా సంవత్సరాలుగా కొనసాగుతుంది. అంటే కొన్ని కొన్నేళ్ల నుంచి క్రిస్టియానిటీలో కూడా దళితుల మీద వివక్ష ఉంది. దీన్ని చెప్పే నాదుడే లేకపోయిండు. కానీ దళితులు ఇప్పటి వరకు నాతో దీనిని లేవనెత్తలేదు. మేము రెండు కులాల సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి సమస్యను సామరస్యంగా పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకుంటాం. ఇందు మూలంగా అధ్యక్ష తెలియాల్సింది ఏంటి అంటే, ప్రతి మతంలో కులాలు ఉన్నాయి, ప్రతి మతంలోకి కుల వివక్షత ఉంది. కానీ సోకాల్డ్ మేధావులు హిందువులను విభజించి పాలించడం కోసం హిందువుల్లో మాత్రమే ఉన్నట్టు బయటకు ఒక బూటకపు సినిమాను చూపిస్తారు, వాస్తవాలను లోపల దాచిపెడతారు. ఈ ఉత్సవం జూలై పద్నాలుగున ఒక ఉత్సవం ప్రారంభమైంది. ప్యారిస్లో కొనసాగుతున్న కుల వివక్షకు వ్యతిరేకంగా తన నిరసన నమోదు చేయడానికి జూలై ఇరవై రెండున తాము పాల్గొనబోమని బిపీష్ జీవానంద్ అమల్నాథన్ ప్రకటించారని కూడా తెలుస్తోంది. ఇక ఏదేమైనా కానీ చాలా క్లియర్గా చాలా గొప్పగా కుల వివక్షత గురించి మాట్లాడి పోరాటం చేసే జై భీము జై మీము ఇలాంటి వాళ్ళంతా ఇప్పుడు దీనికి ఇక్కడ ఉన్న దళిత సోదరులకు సపోర్టుగా ఉద్యమాలు చేయాల. సభలు పెట్టి హిందూ దేవీ దేవతల గురించి తప్పుడు కథనాలు ఎలా మాట్లాడినరో దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు వాటి గురించి కూడా మాట్లాడాల. లేకపోతే వీళ్ళంతా వీళ్ళంతా కూడా ధర్మం మీద ద్వేషం పెంచుకొని కొన్ని మతాల కోసం పనిచేసే వాళ్ళని జనాలు నమ్ముతారు. అది వాస్తవం కూడా బయటకు వస్తుంది. కాబట్టి మతం మారడానికి కుల వివక్షతను ఒక బూచిగా చూపిస్తున్నారే తప్ప చాలా వరకు హిందువుల్లో కుల వివక్షత పోయింది. ఎక్కడో ఒక చోట చిన్నగున్నదాన్ని ఏమంటారు, సూది పెట్టి దాన్ని పొడిచి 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 దాన్ని పుండు చేసి అది సెప్టిక్ అయ్యేలాగా చేసి ఆ కాలి రగ్గొట్టేలాగా ఆ వర్గాన్ని మొత్తం హిందూ ధర్మానికి వ్యతిరేకంగా తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నారే తప్ప హిందూ ధర్మం చాలా గొప్పది. ఈరోజు నేను చాలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొంతమంది గిరిజన బిడ్డలు అక్కడ దేవాలయాల్లో అర్చకులు, కొంతమంది దళిత సోదరులు అక్కడ అర్చకులు నేను చూసా, కొంతమంది బీసీ సోదరులు అర్చకులు, చాలా సంతోషంగా అనిపించింది. అలాంటి రోజు రావాలని కోరుకు కోరుకున్నాం, అది జరుగుతోంది. వివక్షతను తుడిచికట్టి హిందువులుగా బ్రతకడానికి సమాజం ఏకమవుతుంది. దాన్ని గుర్తించండి. అది గుర్తించలేక ఎవడో ఒక ఇరిగిపోయిన కాలు గురించి చూపించగానే అదే నిజమని నమ్మిపోతే ఆడ కూడా అదే ఏ ఉండదు. ఇంకా మనం చాలా బెటర్. అలా కనిపించని టార్చర్ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఇప్పుడు మేధావులు ఏం మాట్లాడతారో అని వేచి చూస్తున్నాను. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.